అందరికీ నమస్తే అండి. YS Sharmila గారి మీద అనూహ్యంగా Y S R Congress party social media ఎదురుదాడికి దిగింది. ఆమె పట్ల చాలా చండాలమైన కామెంట్లు పెడుతున్నారు. Y S R Congress party social media కార్యకర్తలు, సోషల్ మీడియా వర్గం అంతా కూడా ఆమెను టార్గెట్ చేస్తున్నారు. నిజానికి ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలే, వైసీపీని ఎక్కడా అనకూడని మాటలు అనలా, జనరల్ రొటీన్ విమర్శలే చేశారు. ప్రత్యేక హోదా తేలేదు, అప్పులు పాలు చేశారు, అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు అని ప్రతి ఒక్కరు చేసే విమర్శలే చేశారు తప్ప మరీ డెప్త్గా వెళ్ళాల, మరీ డెప్త్గా వెళ్ళి విమర్శలు చేయాల. నిజంగా ఇంకా డెప్త్గా వెళ్ళాలంటే లిక్కర్ కంపెనీలు ఉన్నాయి. లిక్కర్ కంపెనీలు ప్రభుత్వమే అమ్ముతుంది. సో ప్రభుత్వమే అమ్ముతున్న లిక్కర్ కంపెనీలు అసలు ఎక్కడ తయారు చేస్తున్నారు, ఎందుకు ఇంత ఇంత రేట్లు పెంచుతున్నారు, అసలు దాని ప్రోడక్ట్ తయారీకి ఎంత, ఈ అక్రమ మద్యం ఎలా వస్తుంది, కల్తీ మద్యం, ఇటువంటి చాలా వ్యవహారాలు ఉన్నాయి మాట్లాడాలంటే. అలాగే అప్పుల మీద మాట్లాడాలన్నా సరే వైసీపీ ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టేలాగా మాట్లాడవచ్చు. అసలు తెస్తున్న అప్పులేమో ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయి, ఒకవైపు ఆదాయం పెరుగుతుంది, మరోవైపు జీఎస్టీ పెరుగుతుంది. అప్పులు పెరిగి ఆదాయం పెరుగుతున్నప్పుడు ఆదాయం పెరుగుతున్నప్పుడు అప్పులు తగ్గాలి కదా. పోనీ ఆదాయము అప్పులు అన్నీ పెరుగుతున్నప్పుడు శాలరీస్ సరిగ్గా టైంకి ఇవ్వాలి కదా, ఎవరైనా శాలరీస్ పెంచమన్నా పెంచాలి కదా, అభివృద్ధి కూడా చూపించాలి కదా, ఇదేమీ లేదు అని లెక్కలతో సహా చెప్పొచ్చు. చూడండి, పురంధేశ్వరి గారు చాలా డెప్త్గా వెళ్ళారు అప్పుల విషయంలో కానీ, లిక్కర్ విషయంలో కానీ, ఇసుక విషయంలో కానీ. కానీ షర్మిల గారు రొటీన్ యాజ్ యూజువల్ రెగ్యులర్ విమర్శలు మాత్రమే చేసి వదిలేశారు. అయినా దాన్ని కూడా వైసీపీ సోషల్ మీడియా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సరిగ్గా ఇదే టైంలో షర్మిల గారిని టీడీపీ మీడియా హైలైట్ చేస్తుంది. ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో అయితే ఫస్ట్ పేజీలో బ్యానర్ వార్త షర్మిల గారు చెప్పిన టాపిక్కే ఈనాడులో కూడా హైలైట్ అయింది. అలాగే నిన్నంతా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్లో బాగా వచ్చింది. అంటే షర్మిల గారిని టీడీపీ మీడియా హైలైట్ చేస్తుంది అనేది వాస్తవం. సో దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారంటే, ఆమె చంద్రబాబు వదిలిన బాణం, సో అంటే చంద్రబాబు గారి చివరి అస్త్రం షర్మిల గారు, అందుకే ఆమెను టీడీపీ మీడియా హైలైట్ చేస్తుంది అని చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. కానీ అది తప్పు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు, ఆ విషయం ఆయనకు తెలుసు, వైసీపీ వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకు షర్మిల గారిని టీడీపీ మీడియా హైలైట్ చేస్తోంది? టీడీపీ మీడియాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడదు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు విమర్శించినా టీడీపీ మీడియా హైలైట్ చేస్తుంది. అంతెందుకు, ఆయన రామచంద్ర యాదవ్ గారు, బోడే రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. ఆయన గత కొంతకాలంగా వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయడము, రకరకాల మీటింగులు పెట్టడం చేస్తున్నారు. సో ఆయన్ను యాక్చువల్లీ ఆయన రోజు ఏదో ఒక మీటింగ్లో ఉంటారు. ఆయన ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా టార్గెట్ చేసి పెద్దది మాట్లాడితే, సెన్సేషనల్ మాట్లాడితే టీడీపీ మీడియాలో వార్తలు వస్తాయి, లేకపోతే ఆయన వార్తలు అసలు రావు, ఎక్కడా కనిపించవు. అలాగే జడా శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన టీడీపీ మీడియాలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినంతకాలం ఆయన్ను చూపించారు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియదు, ఆయన ఏమైపోయారో కూడా తెలియదు. అలాగే అంటే ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే వాళ్ళని టీడీపీ మీడియా భుజాన మోస్తారు, నెత్తిన పెట్టుకుంటారు. సో ఇప్పుడు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి దట్టు అందులోనూ ఆమె వైఎస్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా చెల్లి. సో చూడవయ్యా, నీ సొంత చెల్లె నిన్ను వ్యతిరేకిస్తోంది అని జనంలోకి ఎంత విపరీతంగా వెళ్తే మహిళల ఓట్లు అంత వైసీపీకి వ్యతిరేకమయ్యే అవకాశం ఉంది. సో సొంత చెల్లి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది సాధారణ జనం ఆలోచిస్తారు. పైగా తన సొంత అన్న గురించి చెల్లికి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. సో చెల్లె అలా పదే పదే విమర్శిస్తే ప్రభుత్వాన్ని, అప్పుడు ప్రభుత్వం డిఫెన్స్లో పడుతుంది కదా, అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇబ్బంది తప్పదు కదా. సో అందుకు అందుకే షర్మిల గారు వైసీపీని ఎంత విమర్శిస్తే వైసీపీకి అంత నష్టం. షర్మిల గారి విమర్శలు ఎంతగా జనంలోకి వెళ్తే వైసీపీకి అంతగా నష్టం. అందుకే షర్మిల గారిని టీడీపీ మీడియా భుజాన ఎత్తుకుంటుంది. ఒక్కసారి ఆమె టీడీపీని స్ట్రాంగ్గా విమర్శించమని చెప్పండి, ఆ నెక్స్ట్ డే సాక్షిలో వస్తుంది వార్త, ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాదు, సాక్షిలో వస్తుంది. ఒక్కరోజు ఆమె ఒక నైంటీ పర్సెంట్ టీడీపీని టార్గెట్ చేసి టెన్ పర్సెంటే వైసీపీని విమర్శించమని చెప్పండి, అప్పుడు సాక్షి మీడియా హైలైట్ చేస్తుంది, ఈ టీడీపీ మీడియాలో ఆ వార్త.